నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. ఎవరంటున్నారండి? దావీదు మహారాజు అంటున్నాడు, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. అంటే కృప క్షేమము. కృప ఎవరై ఉన్నారు? యేసయ్య. క్షేమం కూడా ఎవరై ఉన్నారు? మనకి సమాధానం కానీ, శాంతి కానీ, సమృద్ధి కానీ, ఆరోగ్యం కానీ, నెమ్మది కానీ ఎవరై ఉన్నారు? యేసయ్య అయి ఉన్నాడు. ఎవరైతే వస్తారంట? ధైర్యంగా చెప్తాడు చూడండి, నేను బ్రతుకు దినములన్నీ కృప క్షేమము నా వెంట వస్తారంటే ఎవరు వస్తారంటున్నాడు? యేసయ్య నా వెంట వస్తాడని దావీదు మహారాజు ధైర్యంగా చెప్తున్నాడు. ఎలా అంటే, నేను బ్రతుకు ఎంతకాలం అయితే బ్రతుకుతానో అన్ని రోజులు యేసు నాతో వస్తాడని 23వ కీర్తనలో ఆయన ధైర్యంగా చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ ప్రభువే ఈరోజు మన దగ్గరికి వచ్చి ఆయన కృపను, ఆయన క్షేమాన్ని మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధాత్మ 23వ కీర్తన 4వ వచనం. 23వ కీర్తన.
గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడై ఉందువు, నీ దొడ్డికర్రయు నీ దండము నన్ను ఆదరించును.
ఏమంటున్నాడండి? గాఢాంధకార లోయల్లో నేను సంచరించినను ఏ అపాయమునికి భయపడను. నీవు నాకు తోడై ఉందువు, నీ దుడ్డుకర్రయు నీ దండము నన్ను ఆదరించును. గాఢాంధకార లోయల్లో అలాంటి పరిస్థితుల్లో ఒకవేళ నేను సంచరించవచ్చు. అంటే ఏమంటున్నాడు? నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమమే నా వెంట వచ్చునని చెప్తున్న ఆయన ఏమంటున్నాడు? గాఢాంధకార లోయల్లో నేను సంచరించినను కృపాక్షేమం ఏమంటున్నాడు?
నీ దొడ్డికర్రయు నీ దండము.
ఏ అపాయానికి భయపడను, నీవు నాకు తోడయ్యిందు, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును. దుడ్డు కర్ర దండము అంటే దుడ్డు కర్ర ఎవరు పట్టుకుంటారు? గొర్రెల కాపరి. గొర్రెల కాపరి ఏం చేస్తాడు? కర్రను పట్టుకుని ఆయన చేతితో గొర్రెలు కాస్తాడు. అవునా? ఈయన గొర్రెల కాపరి. దావీదు ఎవరు? గొర్రెల కాపరి. అందువల్లే ఆయన చూడగలుగుతున్నాడు. ఆత్మానుసారుడైన మనుషుడు కాబట్టి దావీదు ప్రభువుని చూస్తున్నాడు. ఎలాగంటే ఈయన మనందరినీ కాయబోయే దేవుడు, కాసే దేవుడు అని గాఢాంధకారంలో నేను సంచరించును, ఈ అపాయానికి భయపడను, నీ దండము దొడ్డికర్ర నాకు తోడయ్యుండును అంటున్నాడు. చూసారా, ఆదరించినట్టున్నాడు. ఈరోజు మనం కూడా కొన్ని కష్టమైన పరిస్థితుల్లో వెళ్తున్నాం, బాధాకరమైన పరిస్థితుల్లో వెళ్తున్నాం. అంటే ఈ లోకం అనే చీకటిలోంచి వెళ్తున్నాం. ఈ లోకంతో కొన్నిసార్లు పోరాడుతున్నాం, కొన్నిసార్లు మన చేతిలో ఉండట్లేదు. ఎలా జయించాలో మనకు అర్థం అవుతుంది. నిజంగా ఒక మనిషి తన ముందున్న సమస్యను ఎలా జయించాలో ఆ మనిషికి తెలియదు. ఒకవేళ డబ్బుతో జయించగలిగితే ఏదోలాగా డబ్బు సంపాదించి జయించగలచ్చు. ఒకవేళ తెలివితేటలతో జయించగలిగితే ఏదోలాగా తన తెలివితేటలు ఉపయోగించి జయించవచ్చు. ఒకవేళ తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ సహాయం చేస్తే చేయొచ్చు. కానీ కొన్ని పరిస్థితుల్లో మనం ఇవన్నీ కూడా పనిచేయవు, ఇవన్నీ కూడా పని చేయవు. అంటే అగాధ సముద్రంలో ఉన్నట్టు ఆ మనిషి ఇబ్బంది పడతాడు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరికి ఆ మనిషి వెళ్తున్న మార్గం తెలియదు. 250 గృహంలోంచి పరిగెట్టిన దావీదు మహారాజు అంటున్నాడు, గాఢాంధకార లోయల్లో నేను సంచరించను, ఏ అపాయమును నాకు రాదు, యెహోవా దండము దుడ్డుకర్ర నాకు తోడైనది. గొలియాతు వచ్చి ముందు నుంచినప్పుడు రాయి పట్టుకుని వెళ్ళాడు, ఎలుగుబంటి వచ్చినప్పుడు చేతులతో వెళ్ళాడు, సింహం వచ్చినప్పుడు చేతులతోనే వెళ్ళాడు. ఎందువల్ల వెళ్ళాడు? ఆయన నమ్ముతున్నాడు, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వంట వచ్చినట్టున్నాడు. మళ్ళా ఏమంటున్నాడు చూడండి, ఏమంటున్నాడంటే 23వ కీర్తనలో, నీ దండము దుడ్డు కర్ర నన్ను ఆదరించును, నన్ను రక్షించను అంటున్నాడు. ఈరోజు మన ఇంట్లో ఉన్న సమస్య కానీ, మన శరీరంలో ఉన్న సమస్య కానీ, ఆర్థిక సమస్య కానీ, లేకపోతే అర్థం కాని సమస్య కానీ, చాలా మంది దగ్గర ఉన్న సమస్య ఏంటంటే వాళ్ళు ఏ పరిస్థితుల్లోకి వెళ్తున్నారో వాళ్ళకి అర్థం అవ్వదు. డబ్బులు ఉన్నాయి, ఉద్యోగం ఉంది, ఆస్తిపాస్తులు ఉన్నాయి, మంచి తల్లిదండ్రులు ఉన్నారు, మంచి భర్త ఉంది, మంచి భార్య ఉంది, చుట్టూ కావాల్సిన అన్నీ ఉన్నాయి. కానీ ఎందుకు బ్రతకాలో మాకు అర్థం అవ్వట్లేదు, ఎందుకు బ్రతకాలో అర్థం అవ్వట్లేదు. ఒక పూట ఆకలితో ఉన్న వ్యక్తి అనుకుంటున్నాడంటే, నేను 2 పూట్ల అన్నం తింటే నాకు చాలు, ఇదే నాకు సంతోషం, నాకు 2 పూట్ల అన్నం తినడానికి కష్టపడతాను. ఆ దృష్టి అంతా ఆ భోజనం మీద ఉంటుంది. వస్త్రం అయినాడు వస్త్రం మంచి వస్త్రం వేసుకుంటే బాగుండని ఆ చూపు అంతా అక్కడే ఉంటుంది. ఆ అన్న వస్త్రాలు ఉన్న వ్యక్తి ఎందుకు బ్రతకాలో, వాళ్ళ ఇంట్లో సుఖం లేదనుకోండి, అయ్యా శాంతిని ప్రభా అని ఆ శాంతి వైపు చూస్తాడు. అన్నీ ఉన్నాయి, ఎవ్వరు మాట్లాడట్లేదు, అన్నీ బాగున్నాయి, కానీ ఎందుకు బ్రతకాలో తెలియట్లేదంటే ఆ ప్రయాణం ఎలా ఉంది? గాఢాంధకారంలో వెళ్తున్న ప్రయాణంలో ఉంది. అంటే ఎక్కడికి వెళ్తున్నాడో ఆ వ్యక్తికి తెలియదు, ఎలాగెళ్ళాలో తెలియదు. అంటే అటువంటి పరిస్థితుల్లో ఆదరించే దేవుడు ఎవరంటే మన యేసయ్య. నిజమే, పరిష్కారం లేని సమస్యకి నుంచి రక్షించే దేవుడు ఎవరంటే యేసు ప్రభు వారు మాత్రమే. అక్కడ పరిష్కారం లేదు, సమస్య ఉంది మన దగ్గర, కానీ దాంట్లోంచి రక్షించే దేవుడు యేసు ప్రభు వారు. అయితే మనం ఎప్పుడు కూడా ఒక సమస్యలోంచి కానీ ఒక ఇబ్బందుల నుంచి కానీ వెళ్తున్నప్పుడు మనం ఏమంటాం అంటే, ప్రభువా దీని నుంచి తీసే, అవునా? ఏమంటాం? ప్రభువా దీని నుంచి తీసే, దీని నుంచి తీసే, దీని నుంచి తీసే, ఇది తప్పించు, ఇది తప్పించు, ఇది తప్పించు అని ప్రార్థిస్తాం. కానీ ప్రభువా ఈ సమస్యలోకి నువ్వు వచ్చి నిలబడు ప్రభు అని ప్రార్థిస్తే ఆ సమస్య మన దగ్గర నిలబడలేదంట. ఎందుకు, ఎలా నిలబడలేదంట? ప్రభువా అదిగో ఈ బుద్ధి లేని, ఈ జ్ఞానం లేకుండా ఈ లోకంతో పాటు ప్రయాణం చేస్తున్నాను కదా, దీన్ని విడిచిపెట్టలేకపోతున్నాను అయ్యా, ఈ సమస్యను జయించలేకపోతున్నాను, నువ్వు రావని అడిగితే ప్రభు వారు అక్కడికి వచ్చి ఏం చేస్తారంట? అక్కడి నుంచి పక్కకు తీసేస్తారంట. లేదు దీన్ని తీసే తీసే అంటే కొంచెం కాలం పట్టొచ్చంట. కానీ ఎప్పుడైతే మనం వెళ్తున్న సమస్యలోకి దేవుణ్ణి ఆహ్వానించామో, అది ఎప్పుడైతే వచ్చాడో ఈ సమస్య దానంతట అదే కనుమరుగైపోతున్నా. అందుకే అంటున్నాడంటే గాఢాంధకార లోయలో నేను సంచరించినను యెహోవా దండము దుడ్డుకర్ర నాకు తోడైందంటే ఈ గాఢాంధకార లోయలో ఎవరితో పాటు వెళ్తారైనా? ఎవరు వెళ్తున్నారు? ఎంతో పాటు యేసయ్య వెళ్తున్నాడు. అందుకే ఆ ధైర్యంగా చెప్తున్నాడు. ఎలా చెప్తున్నాడంటే నాకు ప్రభు తోడై ఉన్నాడు కనుక నేను ఏ సమస్యకి కూడా భయపడను. ఒకవేళ చీకటి ఉందా భయపడను, ఒకవేళ రోగం వచ్చిందా భయపడను, ఒకవేళ ఆర్థిక సమస్యలు వచ్చాయా భయపడను, ఒకవేళ బాధ వచ్చిందా బ్యాంక్ వచ్చిందా భయపడను, ఒకవేళ నా బిడ్డల గురించి ఆలోచిస్తున్నానా భయపడను, ఒకవేళ డాక్టర్ అని చెప్పాడా భయపడను, ఒకవేళ అమ్మ నాన్న ఏమన్నారా భయపడను, ఒకవేళ పక్కింటోడు ఏమన్నాడా భయపడను, ఒకవేళ నీ మనసే నీతో అబద్ధం ఆడుతుందా భయపడను. ఎందువల్లంటే గాఢాంధకార లోయలో దావీదు తోడైన దేవుడు ఈరోజు మన ప్రయాణంలో కూడా మనకి యేసుప్రభు వారు తోడై ఉన్నారు. చూడండి అమ్మ, యెషయా 43, యెషయా 43 దాటినప్పుడు
యెషయా 43 3వ వచనం.
రెండో అధ్యాయం. రెండో అధ్యాయం.
చెప్పు.
నీవు జలములో పడి దాటినప్పుడు
యెషయా 43 2వ వచనము. నీవు జలములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడైయుందును, నదుల్లో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. నీవు అగ్ని మధ్యనున నడిచినప్పుడు కాలిపోవు, జలములు నిన్ను కాల్చవు, జ్వాలలు నిన్ను కాల్చవు.
మధ్యలో జ్వాలలు నిన్ను కాల్చవు.
ఏమంటున్నాడండి? నీవు జలములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడై ఉంటాను, నదుల్లో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లవు, నువ్వు అగ్ని మధ్యలో నుండి నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చమంటున్నాడు.
కాలిపోవు, జ్వాలలు నిన్ను.
అంటే సమస్య వస్తుంది అంటున్నాడా రాదంటున్నాడా? ప్రభువును మనం తెలుసుకున్నాం కనుక మనకి ఏ సమస్యలు లేకుండా తెలియదు, ఏ సమస్యలు లేకుండా మన ప్రయాణం సాఫీగా జరుగుతుందని ప్రభు చెప్పట్లేదు. అవునా? చెప్పట్లేదు. ఏం చెప్తున్నాడు? ఎలా అంటున్నాడంటే జలమల్లాంటి సమస్యలు, నదుల్లాంటి సమస్యలు, అగ్ని లాంటి సమస్యలు. కానీ ఎవరు తోడై ఉంటారంట? ప్రభు తోడై ఉంటే జలములు నీకు మార్గాన్ని ఇస్తాయి, నదులు నీ మీద పొంగి పొర్లవు, అగ్ని మధ్యలోంచి అంటున్నాడు. మళ్ళా చివరి నుంచి కాదు, ఏమంటున్నాడు? అగ్ని మధ్య నుంచి నువ్వు నడిచినప్పటికీ అంటున్నాడు నిన్ను కాలిపోవంటున్నాడు, అగ్ని జ్వాలలు నిన్ను కాల్చమంటున్నాడు. అంటే సమస్య ఉంటుంది. సమస్య లేకుండా యేసుక్రీస్తు వారితో మనం ప్రార్థిస్తున్నాం కాబట్టి వ్యాధి రాదు, బాధ రాదు, భయం రాదు, ఆర్థిక సమస్యలు రావు, లేకపోతే కష్టం రాదు అని ఇక్కడ చెప్పట్లేదు. దేవాదేవుడు వస్తాది, కానీ అలా వచ్చినప్పుడు నేను నీకు తోడై నీ మార్గమంతట్లో నడిచినప్పుడు అవి నిన్నేమి చేయలేవు అంటున్నాడు ప్రభు వారు. నిజమే, ఈరోజు మనం వెళ్తున్న మార్గంలో దేవాది దేవుడైన నజరేయుడైన యేసును మనం అడిగినప్పుడు నువ్వు వెళ్తున్న సమస్యకి పరిష్కారం ఏమడగాలంటే, ఒక ఇంటి పెద్ద ఏమడగాలంటే, ప్రభువా ఈ కుటుంబాన్ని నేను సరైన రీతిలో నడిపించలేకపోతున్నానేమో, లేకపోతే ఒక తండ్రి తన బిడ్డలను సరైన రీతిలో నడిపించలేకపోతున్నప్పుడు కానీ, ఒక సంఘ కాపరి ఆ సంఘాన్ని సరైన రీతిలో నడిపించలేకపోతున్నప్పుడు కానీ, లేకపోతే ఒక అమ్మ తన కుటుంబాన్ని సరిగ్గా నడిపించలేకపోతున్నప్పుడు కానీ, ఆ వ్యక్తి సరిగ్గా జీవించలేకపోతున్నప్పుడు కానీ, అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒక వ్యక్తి తన సొంత జీవితాన్ని సరిగ్గా జీవించలేకపోతున్నప్పుడు ఏం చేయాలంట? ప్రభువుని పిలాలంట. ప్రభువా నాలోకి రా, ప్రభువా నాకు తోడయ్యుండు, నా మార్గాన్ని నడిపించు ప్రభువా అన్నప్పుడు ఆయన చేయబట్టుకుని నడిపించడం మొదలు పెడతాడంట. అంతే తప్ప, అయ్యా ఈ సమస్యను నేను జయించలేకపోతున్నాను, ఈ సమస్య నా నుంచి విడిచిపోవట్లేదు, దాన్ని తీసే తీసే అంటే కొంచెం సమస్య కొంచెం సమయం పట్టచ్చు. దేవుడు ఈ సమస్యను ఎప్పుడు తీస్తాడని మనం ప్రార్థిస్తుంటాం, కానీ ఆయన ఎప్పుడు ఆహ్వానిస్తామని ఆయన ఎదురు చూస్తుంటాడంట. ప్రభువారు ఎప్పుడు ఆహ్వానిస్తామో అని ఆయన ఎదురు చూస్తుంటాడంట. ఇది నిజమే కదా. ఒక వ్యక్తి అయోమయ జీవితం, చాలా మంది కొంతమంది జీవితంలో క్లారిటీ ఉంటుంది, కొంతమంది క్లారిటీ ఉండదు. నేను చాలా మంది జీవితాలు చూశాను, వాళ్ళకి క్లారిటీ ఉండదు. గాలి ఎలాగ వెళ్తే అలాగే వెళ్ళిపోతారు, పక్కడు ఏం చెప్తే అలాగే వెళ్ళిపోతాడు. కొన్ని రోజుల తర్వాత ఆ వ్యక్తి తన జీవితాన్ని బాగు చేసుకుందామని ప్రయత్నం చేస్తే ఆ వ్యక్తి జీవితాన్ని బాగు చేసుకోలేడు. వాడు 30 సంవత్సరాలు ఉన్నా, 40 సంవత్సరాలు ఉన్నా, 50, 60 అయినా సరే, ఎందువల్లంటే ఆ వ్యక్తి జీవితం ఆ వ్యక్తి యొక్క చేతిలో లేదు. తప్పుకొని కుమారుడు ఉన్నాడు, ఏమైంది? ఆయన చేతిలో ఆయన జీవితం లేదు. సమస్తాన్ని దుర్వినియోగపరుచుకుని ఆయన గ్రహించాడు, ఎవరు నన్ను బాగు చేయగలుగుతాడు. ఒకవేళ చాలా మంది తప్పిపోయిన కుమారులు బిడ్డలు ఏం చేస్తారంటే ఆ పాపంలో పడిపోయి, ఆ అలవాట్లో పడిపోయి, ఆ లోకంలో పడిపోయి, ఇంకెలాగే పాపంలో పడిపోయి కాబట్టి నశించిపోతాం, ఇంకెందుకు దేవుడు రానివ్వడు, ప్రభు రానివ్వడు అని అలాగే ఉండిపోతున్నారు. కానీ తప్పిపోయిన కుమారుడు ఏం చేశాడు? తండ్రి దగ్గరికి చేరుకుని ఏమైతే అయింది, ఈ పండు తిని తిండి తిన్నాడు. ఇప్పటికీ కూడా చాలా మంది అలాంటి తిండి తిని బతికేస్తున్నారు. అంటే లోకం ఇచ్చే తిండి తిని. మనం తండ్రి దగ్గరికి, ఆ తండ్రి ఆదరించాడు, ఆదరించలేదా? కుమారుణ్ణి ఆదరించాడు కదా. ఏమన్నాడంటే ఉంగరం తొడిగాడంట, కొత్త వస్త్రాలు ఇచ్చాడంట, ముద్దు పెట్టుకున్నాడంట, ఆస్తిలో తగలడిసినప్పటికీ భాగం ఇచ్చాడు. ఈ తండ్రి కూడా ఏమంటున్నాడు, ఒకవేళ నువ్వు దారి తప్పిపోయావా, నిన్ను దారిలోంచి నడిపిస్తాను, మంచి మార్గంలో తీసుకెళ్తాను, నీ బ్రతుకు ఎలాగైపోయినా పర్లేదు, నా దగ్గరికి వస్తే నేను నిన్ను నడిపిస్తానని దేవాది దేవుడైన నజరేయుడైన యేసు చెప్తున్నాడు. అందువల్ల ఏమవుతుందంటే అమ్మ, సర్వోన్నత చూడ నిర్గమకాండం.